ఇటు రెవెన్యూ పరంగా కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ మన రాష్ట్రం యొక్క ఇంపార్టెన్స్ని తెలిసే విధంగా చేయడానికి అన్ని వనరులు మనకున్నాయి. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మొత్తం కూడా చెడ్డ పేరు అన్ని డిపార్ట్మెంట్స్లో వచ్చింది. ఎక్కువ డిపార్ట్మెంట్ మనది మైనింగ్ డిపార్ట్మెంట్కి ఎక్కువ వచ్చింది అనేది ఇవాళంతా జగమెరిగినటువంటి సత్యం. మరి దాన్ని మనం ఒక చక్కటి మార్గంలో పెట్టాలనేది మన సీఎం గారి యొక్క ఆలోచన. దానికోసమే మంచి ఆఫీసర్స్ మనకి ఇచ్చారు. మీరు కూడా గతాన్ని అంతా కూడా ఎలా మనం కరెక్ట్ చేసుకోవాలో కరెక్ట్ చేసుకోండి. మళ్ళీ అలాంటి చెడ్డ పేరు మనకు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలా బాధ్యత కలిగినటువంటి రాష్ట్రానికి ఇవాళ కష్టకాలంలో సపోర్ట్ చేయగలిగినటువంటిది ఈ మైనింగ్ డిపార్ట్మెంట్. ఇవాళ దాంట్లో ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువ మనం, ఎందుకంటే ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది చాలా. ఎందుకంటే మినరల్స్ ఏదైతే మనం చూస్తూ ఉన్నామో అవన్నీ కూడా చూస్తూ ఉంటే క్వార్ట్జ్ కానీ ఇవాళ చైనాకి ఎక్స్పోర్ట్ చేసుకుని వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఐదు వేల కోట్లు పదివేల కోట్ల రూపాయలతో అక్కడ ఇండస్ట్రీస్ పెడతా ఉన్నారు. సోలార్ ప్యానల్స్ తయారు చేస్తూ ఉన్నారు. మనం వాడే చిప్స్ అన్ని కూడా ఇవాళ వరల్డ్ వైడ్గా చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం కూడా దానికి రా మెటీరియల్ ఇదే అనేది వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. అట్లాగే సిలికా కానీ మనకున్నటువంటి గ్రానైట్ కానీ ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటి మైన్స్ మనకున్నాయి. ఇవాళ మనం అందరం కూడా కష్టపడి ఈ రాష్ట్రాన్ని నమ్మకంతో మీరు చూశారు, దాదాపు ninety three percent ninety four percent mandate ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, నమ్మకంతో ఇచ్చారు బాబు గారికి. మరి దాన్ని మనందరం కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి. దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. దానికోసమే మేము కూడా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాల్సింది ఉంది. ఈ డిపార్ట్మెంట్ చాలా ఉంది, టెక్నికల్గా కూడా చాలా ఉంది. అందుకనే ఒక పక్క పబ్లిక్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మాకు నిద్రలు ఉండలే, రాత్రి ఒంటి గంట రెండు అవుతుంది, పొద్దున్న లెగ్గానే నేను గుమ్మాల ముందు ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం, ఐదు సంవత్సరాలు వాళ్ళు పడినటువంటి బాధ. ఇవాళ ఇప్పుడే వచ్చారు కదా, మనం చూసాం లైమ్ స్టోన్కి సంబంధించి వాళ్ళు పదివేల మంది పైన దాని మీద బ్రతుకుతూ ఉంటారు, రోజు పని చేసుకుంటే కానీ గడవదు. అలాంటిది ఆ ఇండస్ట్రీకి మరి కన్సల్టేషన్ ఫీ అని ఇంకా అదని ఇదని వేసేటప్పటికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నికల్గా కూడా జాగ్రత్తగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు కొత్తగా మనం మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను కూడా ఇంకా ఐడెంటిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం నేను మొన్న ఢిల్లీలో మన సెంట్రల్ మైనింగ్ మినిస్టర్ గారు మీటింగ్ పెడితే మేము కూడా వెళ్ళడం జరిగింది. దానికి దాంట్లో చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది, ఎక్స్ప్లోరేషన్ మీరు కొత్తది ఏది చేసినా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పారు. దాంతోపాటు ఆ రోజున అక్కడ క్రిటికల్ మినరల్స్కి సంబంధించి కూడా డిస్కషన్ జరిగింది. దానికి సంబంధించి కూడా మీరు ఏదన్నా ఎక్స్ప్లోరేషన్ విషయంలో గ్లోబల్ టెండర్ పిలుచుకోవాలంటే పిలుచుకోండి, దానికి కావాల్సినటువంటి సపోర్ట్ కూడా మేము చేస్తామని వారు చెప్పడం జరిగింది. సీఎం గారు కూడా మనం కలిసినప్పుడు కూడా వారు కూడా చెప్పడం జరిగింది. మనం తర్వాత ఢిల్లీ నుంచి ఒక ఆయన అంతకుముందు మైనింగ్ డిపార్ట్మెంట్ అని వర్క్ చేశారు, చంద్రశేఖర్ ఏదో ఉంది ఆయన పేరు, Rajasekhar గారు, Rajesh additional సెక్రటరీగా పనిచేశారు.
Rajesh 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 additional
వారు కూడా కాల్ చేశారు, రాజేష్ గారు కాల్ చేసి చెప్పడం జరిగింది, మన సీషోర్లో చాలా క్రిటికల్ మినరల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసుకుందాం, స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేద్దాం దీంట్లో అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఆయనతో ఒక సెమినార్ కూడా పెడదాం అని చెప్పి అనుకున్నాం, ఆయన కూడా వస్తున్నారు ఒకసారి.
yes yes.
అట్లాగే ఇప్పుడు చాలా ఇబ్బందులని కూడా చెప్పారు. ఇప్పుడు ఈ ఆక్షన్ సిస్టంలో ఇబ్బంది, ఫస్ట్ టైం అయితే ఎలా ఉంటుంది ఏంటనేది అన్నీ కూడా చెప్పారు. ఒకసారి ఇవన్నీ కూడా స్టడీ చేసి సీఎం గారు కూడా ప్రతిరోజు శాండ్ మీద ఇప్పుడు మాట్లాడుతున్నారు, కానీ ఇది ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు ఎలా లాక్కున్నారు మీ అందరూ తెలుసు, నేను చెప్పక్కర్లా. మైన్ మైన్స్ని వాళ్ళు హస్తగతం చేసుకోవడం కోసం ఏ రకంగా చేశారు, ఫైన్స్ వేసి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా రివిజన్స్ అన్ని కరెక్ట్ చేసుకుంటే ఇంకా మనకి రెవెన్యూ పెరగడానికి అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా సహకరించండి, ఎలా చేసుకెళ్తే బాగుంటుంది, మీ ఐడియాస్ కూడా చెప్పండి. వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా రివిజన్స్ కానీ, ఎల్వై విషయంలో కానీ, రెన్యూల్స్ విషయంలో కానీ ఇంకా చాలా సఫరింగ్లో ఉన్నారు, చాలామంది సఫర్ అవుతున్నారు. తప్పకుండా, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఇన్వెస్ట్ చేసి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసుకున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా వీలైనంత తొందరగా మనం ఒక టీం కూడా వేసుకుని దాన్ని కరెక్ట్ చేసుకుందాం.